Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం మంచి పాట పాడుకుందాం. లేత మనసులు సినిమా నుండి పిల్లలు దేవుడు చల్లని వారు అనే పాట చాలా బాగుంటుంది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటయే దేవుని గుణము, తప్పులు మన్నించుటయే దేవుని సుగుణము. ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము ఎక్కితే, వయసు పెరిగి ఈసు కలిగి మదము ఎక్కితే, అంత మనిషిలోన దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుని మబ్బు మూయను, వెలుగుతున్న సూర్యుని మబ్బు మూయును. మనిషి తెలివి అనే సూర్యుడిని కోపము మూయును, మనిషి తెలివి అనే సూర్యుడిని కోపము మూయును. గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే. మాట కలుపుకున్న కోపము చెలిమియగునులే, మాట కలుపుకున్న కోపము చెలి చెలిమియగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, ఆ పెద్దలేమో అలిగి చేస్తే చిన్నబోదురు, ఆ పెద్దలేమో అలిగిస్తే చిన్నబోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమి పైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుట దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే. Okay, thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.